12 rasula bharyala lakshanalu మరియు చురుకుదనం. మేషరాశి భార్య ఉత్సాహభరిత, స్వతంత్ర, ఆత్మవిశ్వాసం గల వ్యక్తిత్వం. ఏ పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కొంటుంది. 2026లో చురుకుదనం ఎక్కువగా ఉంటుంది. నిర్ణయాల్లో స్పష్టత, వేగం కలిగి ఉంటుంది. వృషభ రాశి భార్య స్థిరమైన ఆలోచనలు, కుటుంబం పట్ల ప్రేమ, సున్నిత మనసు. అయితే కొద్ది మొండి స్వభావం ఉంటుంది. 2026లో శాశ్వతంగా వ్యవహరించినా ఆలోచనలో చురుకుదనం పెరుగుతుంది. మిథున రాశి భార్య తెలివైనది, చురుకైనది, మాటలతో ఆకట్టుకునే స్వభావం. 2026లో అత్యంత చురుకుదనం కలిగిన రాశులలో ఒకటి. కొత్త విషయాలు నేర్చుకోవడంలో, ఆలోచనలో చాలా ఫాస్ట్గా ఉంటుంది. కర్కాటక రాశి భార్య కుటుంబ ప్రీతి, ఆప్యాయత, భావోద్వేగాలు అధికం. 2026లో కొంత జాగ్రత్త అవసరం. భావోద్వేగం కంటే ఆలోచనకు ప్రాధాన్యం ఇవ్వాలి. చురుకుదనం మధ్యస్థంగా ఉంటుంది. సింహరాశి భార్య నాయకత్వం గుణం, గౌరవం కోరుకునే స్వభావం. 2026లో చురుకుదనం, ప్రభావం రెండూ బలంగా ఉంటాయి. నిర్ణయాలు తీసుకోవడంలో ఫాస్ట్, క్లియర్గా ఉంటుంది. కన్యా రాశి భార్య పర్ఫెక్షన్ ప్రియురాలు, సున్నితమైన ఆలోచనలతో ఉంటుంది. 2026లో ప్రణాళికాబద్ధంగా, చురుకుగా పనిచేసే రాశి. చిన్న విషయాలకు శ్రద్ధ చూపుతుంది. తులారాశి భార్య సమతుల్యత, అందం, చర్చలు ఇష్టపడే స్వభావం. 2026లో కొత్త అవకాశాల వల్ల బిజీగా ఉంటుంది. చురుకుదనం, మానసికంగా బలంగా ఉంటుంది. వృశ్చిక రాశి భార్య రహస్య భావన, గంభీరత, ప్రేమలో లోతు. 2026లో అంతర్ముఖ చురుకుదనం అధికంగా ఉంటుంది. పరిస్థితులను అర్థం చేసుకొని తెలివిగా ముందుకు సాగిపోతుంది. ధనుస్సు రాశి భార్య ఉత్సాహం, సాహసపూర్వకత, నిజాయితీ. 2026లో చురుకైన రాశులలో ఒకటి. కొత్త ప్రణాళికలు, మార్పులు తీసుకువచ్చే శక్తి పెరుగుతుంది. మకర రాశి భార్య క్రమశిక్షణ, ప్రణాళిక, కష్టపడి పనిచేసే స్వభావం. 2026లో స్థిరమైన చురుకుదనం ఉంటుంది. పని విషయంలో దృష్టి ఎక్కువగా ఉంటుంది.
కుంభరాశి భార్య ఆలోచనాత్మక, వినూత్నత కలిగినది. 2026లో అత్యంత మానసిక చురుకుదనం కలిగిన రాశి. కొత్త ఆలోచనలతో భర్తను ప్రోత్సహిస్తుంది. మీనరాశి భార్య కలలతో నిండిన సానుభూతి గల స్వభావం. 2026లో భావోద్వేగం కంటే ఆలోచనలతో చురుకుదనం పెరుగుతుంది. సృజనాత్మకతతో అందరినీ ఆకట్టుకుంటుంది.